దద్దనాల చెరువు అనేది ఇది. ప్రకృతి ఎంత అందంగా చూడండి. అది కనపచ్చేది పెద్ద కొండ, పెద్ద కొండ అంటారు మాకే సైడు. దీనికి గవర్నమెంట్ పెట్టిన పేరు జూనియర్ రిజర్వాయరు. కానీ మేము పిలిచేది ఇక్కడ దద్దనాల చెరువు అని పిలుస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇది నా బండి. ఆ లోపల ఉండేది జనరేటర్ నాది. ఇక్కడ ఏదో వాకింగ్ రిపేర్ ఉన్నాయని తీసుకొచ్చినాం బాడెక్కు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు మేస్త్రీలు పని చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎలా పని చేస్తున్నారు. దద్దనాల చెరువు అని అంటారు ఫ్రెండ్స్. నీళ్ళైతే తక్కువ ఉన్నాయి, ఉంటాయి 3 అడుగులు అని అనుకుంటాను నేనైతే. అంతకు నాకు ఐడియా తెలియదు, రీజన్ అనుకుంటున్నాను. లేకపోతే ఒక ఎంత కూడా ఫ్రెండ్స్, అంతకు నాకు అంత అవగాహన లేదు. అది కనిపించేది కొండ. బనగానపల్లి నుంచి ఎత్తిపోతల మోటార్ ద్వారా నీళ్లు దద్దనాల చెరువులోకి వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. నీళ్లు వస్తున్నాయి దద్దనాల చెరువులోకి. ఇట్లా మంచిది కదా. చూడండి ఫ్రెండ్స్, కొండలు, గుట్టలు, చెట్లు ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది నా బండి. ఎవరికైనా డీజే అనేది కూడా అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి కాంటాక్ట్స్ వచ్చేసి Gundal Dasthagiri ఫస్ట్ది, రెండోది వచ్చేసి ముల్లా రసూల్, కింది వచ్చేసి ఆనంద్. ఓకే ఫ్రెండ్స్, డీజే కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్.